రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై మూడు నుంచి మే నాలుగు ఓపెన్ చేసేసారు షాప్స్ క్లోజ్ అయింది లెస్ దెన్ టూ మంత్స్ ఒక మాట నేను అడుగుతుండ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐఎంఎల్ కేసెస్ మూడు లక్షల ఎనభై నాలుగు వేలు మధ్యలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై ఇరవై ఒకటి లక్ష ఎనభై ఏడు వేల ఒక లక్ష ఎనభై ఏడు వేల యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క కేసులు సేల్స్ అంటే మూడు లక్షల ఎనభై నాలుగు నుంచి లక్ష ఎనభై ఏడు వేలు ఒకే అగ్రి కరోనా ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు లక్షల అరవై మూడు వేల కేసులు బీర్ గన్ అయితే బీర్ కేసెస్ అయితే పర్ మంత్ పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై మూడు లక్షల కేసెస్ పంతొమ్మిది ఇరవైలో పదిహేడు లక్షల డెబ్బై నాలుగు వేలు ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేస్ కి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్ కి చీప్ బ్రాండ్ కి నూట యాభై రూపాయలు నేను ఉండింది చెప్తుండా ఇంకొక బ్రాండ్ కి రెండు వందల యాభై ఇంకో బ్రాండ్ కి మూడు వందల యాభై ఆరు వందలు ఒక్క కేస్ అంటే నలభై ఎనిమిది స్మాల్ బాటిల్స్ వాటర్ బాటిల్స్ ఉంటాయి అవి సపోజ్ ఒక దాంట్లో ఒక బాటిల్ నూట యాభై రెండు వందల యాభైకి అమ్ముతారు బయట ఇది త్రూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్కానింగ్ చేసి షాప్స్ కి పంపిస్తారు ఇక్కడ కసిరెడ్డి అండ్ టీమ్ జగన్మోహన్ రెడ్డి టీం చేసింది ఏంటంటే స్కానింగ్ కి పోకుండా డిపో కి పోకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిపోకి పోకుండా డిజిటలరీ టు నేరుగా సేల్స్ ఎందుకంటే ఆ స్టాఫ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న షాపులు అది ఎంత ఈ రోజు సిట్ తేల్చాల్సిన అవసరం ఉంది నేను చెప్పిన సేల్స్ అంతకుముందు తెలుగుదేశం టైంకి ఇప్పటికీ ఇప్పటికి మధ్యలో ఎందుకు వచ్చింది ఇది ఎందుకంటే అనఫిషియల్ సేల్స్ డిపోకు పోకుండా నేరుగా అమ్మిన సేల్స్ ఎంత అందుకని మూడు వేల రెండు వందల కోట్లు కాదు మోర్ దెన్ టెన్ థౌసండ్ క్రోర్స్ పదివేల కోట్ల పైన